జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై ఆంధ్రప్రదేశ్. శతమానం భవతి. మా దివ్యమ్మ గారికి శతమానం భవతి. విజయోత్సవ శుభాకాంక్షలు. తుని నియోజకవర్గ శాసనసభ్యురాలుగా పదవీ ప్రమాణ స్వీకారం చేసి నేడు తునిలో విజయోత్సవ వేడుక జరుపుకుంటున్న మా ప్రీతమ నాయకురాలు శ్రీమతి యనమల దివ్యమ్మ గారికి మా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఇట్లు మీ ఆడారి స్వామినాయుడు, రైల్వే క్యాంటీన్, తుని. జై తెలుగుదేశం, జై విజయమ్మ.
యనమల దివ్య అనే నేను శాసనసభ సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతతో కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, శక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యురాలైన యనమల దివ్య అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాల సంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎత్తర జెండా, ఎత్తర జెండా, తెలుగుదేశ పార్టీ మన కండదండ. చూపర అండా, చూపించర అండా, పొంగూరు నారాయణ మన కండదండ. భయపడి బతికిన బ్రతుకుల కండ, పార్టీయే ప్రాణమనే కార్యకర్తల కండ.
నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయభేరి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయభేరి. నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయభేరి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయభేరి.
అందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. మీడియా ప్రతినిధులకు నా ప్రత్యేక అభినందనలు. ఇక్కడికి వచ్చిన అతిథులు జన సందోహాన్ని చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు వస్తున్నాయి వచ్చాయని అనిపిస్తుంది. మంచి పాలన అంతరించి మన చంద్రన్న చల్లని పాలన రాబోతుందని క్లియర్గా ఉంది. నేను మన ఆల్రెడీ రాసేశాడు. అన్ని మంచి పరిణామాలే జరుగుతున్నాయి. మన నారా లోకేష్ గారి నవరత్న పథకం మరో బ్యాంక్ సక్సెస్ అయింది. మీ అందరికీ తెలుసు, నాలుగున్నర ఏళ్లుగా ఏ వర్గానికి న్యాయం జరగలేదు.
ఆశయాలు గురిగా సాహసాలు సిరిగా సాగాలి జైత్రరథం అడిబడిగా.
అలాగే ఏ నవరత్నం ద్వారా మేలు జరగలేదు. యువతకి ఉద్యోగాలు
మలుపులన్నీ ఉన్నా గెలుపు నీదిరన్నా, సాధించు మనోరథం మనిషిగా.
చదువుకున్న పిల్లలు చదువుకుంటే ఉద్యోగం లేదు. అలాగే మహిళలు మహిళలకి భద్రత లేదు.
నరుడివై హరుడివై నారాయణుడే నీవై,
నిత్యావసర ధరలు పెరిగిపోయాయి. కుటుంబాన్ని ఎలా నడపాలో తెలియని పరిస్థితి.
నీ బాసలే ఫలించగా వరించు విజయలక్ష్మి, నీ బాసలే ఫలించగా వరించు విజయలక్ష్మి.
రైతుకి కనీసం గిట్టుబాటు ధర కూడా లేదు. ఇలా అన్ని వర్గాలకు న్యాయం కావాలనుకుంటున్నాం.
నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయభేరి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయభేరి.
టీడీపీ టీడీపీ పేదలు చాలా మంది మారాలి. రేపు టీడీపీ ప్రభుత్వం రాగానే మీ పరిస్థితి మారుతుంది.
జనగణమన జనయిత్రి నా భరత భూమి,
యువతకి ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి కింద మూడు వేలు, రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు.
ప్రణవాక్షర గాయత్రి నా పుణ్యభూమి.
ఇలా మీ అందరికీ తెలిసిందే ఆ హామీ ఇచ్చిన పథకం.
యశస్సుకే హిమాలయం ఉషస్సులై మరో తరం, స్వర్ణాక్షర చరిత్రనే సృష్టించినది భూమి.
మిగతా లేదా మీ అందరికీ అంటే ఉచిత బస్సు ప్రయాణం పదిహేనేళ్ల నుంచి పిల్లలకు నెలకు రెండు వందల రూపాయలు, అంతేకాకుండా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి రూపాయలు, ఏడాదికి పదిహేను వేలు ఇస్తామని హామీ ఇస్తున్నారు.
వందే మాతరం, వందే వందే మాతరం.
ఇదే కాక వృద్ధులకు లక్ష రూపాయలు, ఇలాంటి ఎన్నో పథకాలు మనం మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం.
ఎందరో శివమెత్తిన రుద్రులై, మరెందరో ప్రళయించిన శక్తులై, ఎందరో శివమెత్తిన రుద్రులై, మరెందరో ప్రళయించిన శక్తులై, ఉడుకెత్తిన నెత్తురులో ఉప్పెన సృష్టిస్తే,
ఇది మన టీడీపీ జనసేన ప్రభుత్వం కదా, రా కదలిరా అంటూ అందరూ ప్రజల్ని చైతన్యపరచాలి. రాష్ట్రంలో రాష్ట్రంలో రానున్నది టీడీపీ ప్లస్ జనసేన మన ప్రభుత్వం. మాటలోనే ఉంది మన అంటే మీ అందరికీ తెలుసు, మన ప్రభుత్వం కాబట్టి మీ చెవులో కూడా మీ చెవిలో కూడా ఆడుతుంది.
పడగెత్తిన దొరపాలన ప్రభు.
సైకిల్ నినాదం హోరెత్తుతుంది. చివరిగా ఒకటి నేను చెప్తాను, నాతో పాటు అనాలి. జాబ్ కావాలన్నా.
కుటుంబం అన్నగారి కుటుంబం, కుటుంబం అన్నగారి కుటుంబం, కుటుంబం అన్నగారి కుటుంబం, కుటుంబం అన్నగారి కుటుంబం. విరబూసిన మమతలకు, కలబోసిన మనసులకు, విరబూసిన మమతలకు, కలబోసిన మనసులకు.